మేమైతే మీషో నుంచి ఈ ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ చేసాము. ఈరోజే మాకు డెలివరీ అనేది వచ్చింది. సో దీన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చూపిస్తాము. సో ఇది ఫ్రెండ్స్ హోల్ ప్రోడక్ట్ అయితే. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఇది కుర్తా సెట్ అనమాట. సో ఇది టాప్ అండ్ ఇది ప్యాంట్. సో ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదన్నమాట టాప్ అండ్ ప్యాంట్ వచ్చేసి ఇది నార్మల్ సింపుల్గా ఇచ్చారు. సో ఇది కోఆర్డినేషన్ సెట్ అని చెప్పి అనొచ్చు అండ్ నార్మల్ కుర్తా సెట్ అని కూడా అనొచ్చు అనమాట. సో దీన్ని మనము కాలేజెస్కి కానీ ఆఫీస్కి కానీ వేసుకెళ్ళచ్చు. మీరు చూసినట్టయితే ఇక్కడ క్లాత్ కానీ అండ్ వాళ్ళు ఇచ్చిన చిన్న చిన్న మిర్రర్స్ కానీ, సో మనకి ఇది రియల్ మిర్రర్స్ కాకపోయినా కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ ఇది ఫెస్టివల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీనికి రేటింగ్ నేను 10కి అయితే ఒక 8 ఇస్తాను. ఎందుకంటే క్లాత్ కానీ క్వాలిటీ కానీ తక్కువ రేటుకి చాలా అంటే చాలా బాగుంది. సో ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. 424 అయితే పడింది అనమాట మాకు ఈ డ్రెస్ అనేది. సో అంత రేంజ్కి ఇంత క్లాత్ క్వాలిటీ కానీ నీట్గా అనేది వాళ్ళు ప్రజెంట్ చేసి ఇచ్చారనమాట. సో నచ్చితే మీరు కూడా తీసుకోండి. మేము ఈ లింక్ అనేది మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. సో సైజెస్ కూడా మీరు అనుకున్నట్టే ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ మనకి ఇలా ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఫెస్టివల్స్కి వేసుకోవచ్చు, ఆఫీసెస్కి అండ్ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కూడా తప్పకుండా వేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. అండ్ ఇది వేసుకుంటే ఒక యూనిక్ లుక్ అనేది మనకి ఇస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారా, ఏనుగుల బొమ్మలు కూడా ఇచ్చారు మనకి. నార్మల్గా అయితే మేము ఆర్డర్ చేసుకున్నప్పుడైతే ఇంత నీట్గా వస్తుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఎక్స్పెక్టేషన్కి మించినట్టయితే వచ్చింది. మీరు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే తప్పకుండా మేము డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాము. సో మీరు పర్చేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి, చాలా సూపర్ ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాకు ఛానల్ని. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కొన్ని వస్తాయి అన్నమాట, ఎందుకంటే మేము ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంటూ ఉంటాం, పర్చేస్ చేస్తూ ఉంటాం కాబట్టి వస్తూ ఉంటుంది. Thank you, bye.